హలో అండి, ఈరోజు వచ్చేసి హెల్దీ అండ్ టేస్టీ పల్లీ ఉండలు ఎలా చేసుకోవాలో చూద్దాము. ముందుగా రెండు కప్పులు పల్లీల్ని వేయించి పొట్టు తీసి పెట్టుకోవాలి. అలాగే రెండు కప్పులు బెల్లము, కొన్ని యాలకులు, నెయ్యి. స్టవ్ మీద అడుగు మందంగా ఉండే గిన్నె పెట్టేసుకొని అందులో కొంచెం నెయ్యి వేసుకొని రెండు కప్పులు బెల్లం వేసుకొని బెల్లం మొత్తం కరిగించుకోవాలి. బెల్లం ఇలా కరిగిన తర్వాత యాలకులను కూడా దంచి వేసుకొని ఒక ప్లేట్లో కొంచెం వాటర్ తీసుకొని పాకం చెక్ చేసుకోవాలి. చిక్కీ కన్నా ఇంకా గట్టిగా రావాలి. ముదురు పాకం వస్తే మనకి లడ్డు కరెక్ట్గా వస్తుంది. ఇక్కడ చూపిస్తున్నాను కదా, అలాగ వాటర్లో వేయగానే బాగా గట్టిగా అయిపోవాలి. ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న పల్లీలను వేసుకొని ఒకసారి కలిపేసి నెయ్యి రాసి పెట్టుకున్న ప్లేట్లో వేసుకొని గరిటె సహాయంతో కొంచెం కొంచెం తీసుకుంటూ ఏ సైజులో కావాలి అంటే ఆ సైజులో ఇలా ఉండలు చేసేసుకుంటే హెల్దీ అండ్ టేస్టీ పల్లీ ఉండలు అయితే రెడీ. నచ్చితే లైక్ చేసేయండి. Thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.